హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు బిగ్ బాస్ హౌస్లో ఒక ముఖ్యమైన సన్నివేశం ఏంటంటే నిఖిల్కి నిఖిల్ సీతకి ప్రపోజ్ చేశాడు. మరి ఎందుకు ప్రపోజ్ చేశాడు ఏంటి, వీళ్ళ మధ్య స్టార్టింగ్ నుంచే ఒక బాండింగ్ ఉండే. సీత కొంచెం నిఖిల్ మీద ఇంట్రెస్ట్ చూపిస్తుండే, నిఖిల్ కూడా సీత మీద ఇంట్రెస్ట్ చూపిస్తుండే. కానీ ఇది రాను రాను ఏమైందంటే అప్పుడు సోనియా వీళ్ళ మధ్యలో చేరి సోనియా కట్ చేసింది. దానివల్ల సోనియా ఎంటర్ అవ్వడం వల్ల నిఖిల్ సోనియాకి దగ్గర అయ్యిండు తప్పితే ఇటు సీతకి చిన్న చిన్నగా సీత ఏదైనా చెప్పాలని చూసినా కూడా అది పెద్దగా పట్టించుకునేవాడు కాదు. ఏ నువ్వు కిడ్డు అన్నట్టు చూసేటోడు. అలా అలా సీత చిన్నగా దూరం జరిగింది. ఒక దశలో నిఖిల్ నువ్వు ఫ్లర్టింగ్ చేస్తున్నావు అనే కానించి మొదలెట్టి తర్వాతకి విష్ణుప్రియ, యష్మి, నయనిక, ప్రేరణ వీళ్ళందరూ కూర్చొని ఒక బెడ్రూమ్లో నిఖిల్ని పిలిచి మాట్లాడతారనమాట. నువ్వు ఫ్లర్టింగ్ చేస్తున్నావు, ఏం సంగతి మరే, నాకు అట్లాంటివి ఇష్టం ఉండదు, నువ్వు చేసే విధానం చూస్తే నాతో నన్ను ప్యాంపరింగ్ చేసే విధానం కావచ్చు, నా నన్ను నాతో హగ్ తీసుకునే విధానం కావచ్చు, ఇవన్నీ చూస్తే నువ్వేదో నా నా మీద ఏదో ఆశలు పెట్టుకుంటున్నట్టు అనిపిస్తుంది, నాకు అట్లాంటివి ఏమీ ఇష్టం లేదు కాబట్టి నువ్వు ఆ విత్తనాన్ని పెరగకుండా ఈ మొగ్గలోనే తుంచివేయాలని అని అయితే సీత క్లాస్ తీసుకుంటుంది నిఖిల్కి. నిఖిల్ ఏం చెప్తాడు, ఏ లేదు నాకు అట్లాంటిది ఏమీ లేదు, జనరల్గానే నేను అందరినీ నైనికనైనా యష్మినైనా సోనియానైనా ఎవరైనా అలానే హగ్ చేసుకుంటా, వాళ్ళతో కూడా అలానే మాట్లాడతా, విష్ణుప్రియతో మాట్లాడదామంటే అది ఎప్పుడు ఆమెకు అట్లాంటి అవ సన్నివేశం రాలేదు, అవసరం రాలేదు కాబట్టి ఆమెతో లేదు అని అయితే ఈ విధంగా సాగింది. ఏదేమైనా మొత్తానికి నాకు ఇష్టం ఉండవు ఇట్లాంటివి నిఖిల్, ప్లీజ్ ఏదైనా ఉంటే మాత్రం తుంచేసేయి, నువ్వు చేసిన విధానాలు నాకు కొన్ని అలా అనిపించినాయి అంటది. మొత్తానికి ఆ రోజు కొంత కట్ అయిపోయింది. అది కట్ అయిన తర్వాత కంప్లీట్గా నిఖిల్ అసలు ఈ అమ్మాయి నన్ను ఇట్లా ఇంతమందిని కూర్చోబెట్టి నన్ను మాట్లాడుతుంది అన్నట్టుగా తనను పక్కన పెట్టేసి కంప్లీట్గా సోనియా సైడ్ వెళ్ళిపోయిండు. మొత్తానికి సోనియా మొన్న సండే రోజు ఎలిమినేట్ అయ్యి వెళ్ళిపోయింది కాబట్టి దాని తర్వాత నుంచి మళ్ళీ కొన్ని కొన్ని నార్త్ పోల్ సౌత్ పోల్ ఉంటాయి కదా, అవి అట్రాక్ట్ అయినట్టయితే అట్రాక్ట్ అవుతారు వాళ్ళు. మొత్తానికి ఈరోజు సీతకి నిఖిల్ ప్రపోజ్ అయితే చేశాడు. ఏమని చేశాడు ఏంటంటే, సీత నువ్వు ఈ బిగ్ బాస్ హౌస్లో వచ్చినప్పుడు నన్ను చూసి నేను నాలో చాలా యారోగెంట్ ఉంది అనేసి నేను ఏదో అన్నట్టుగా నువ్వు ఫీల్ అయ్యావు, కానీ నేను కూడా నిన్ను స్టార్టింగ్లో చూసినప్పుడు నాకు కూడా అదే ఫీలింగ్ కలిగింది, ఏంది ఈ అమ్మాయి ఇలా ఉంది, ఇలా బిహేవ్ చేస్తుంది ఏంటి అని అనిపించింది. కానీ రాను రాను నువ్వు చేసే పనులను చూస్తుంటే బిగ్ బాస్ హౌస్ మేట్స్కి వండి పెట్టడం కాదు, వాళ్ళ మీద నువ్వు చూపించే ప్రేమ ఆప్యాయత కావద్దు కావచ్చు, అలాంటివన్నీ చూసినప్పుడు నాకు కూడా అనిపిస్తుంది నీ ప్రేమని పొందాలని నాకు కూడా అనిపించింది. అందుకే బిగ్ బాస్ హౌస్ మేట్స్కి పంచుతున్నట్టుగా నాకు కూడా ఆ ప్రేమ ఆప్యాయతలు పంచుతామని నేను ఆశిస్తున్నానైతే తను ఒక గిఫ్ట్ సీతకి ఇవ్వడం జరుగుతుంది. సీత కూడా తీసుకొని I will అని చెప్తుంది. ఓకే ఇప్పటి నుంచి నీకు కూడా ఆ ప్రేమ ఆప్యాయతలు పంచుతా అని అయితే చెప్తుంది అనమాట. ఇది నిఖిల్ సీత మధ్య జరిగిన సన్నివేశం.
ఆ, ఇంకో సైడ్ చూస్తే పృథ్వీ మరి విష్ణుప్రియతోటి అంత కనెక్ట్ అవుతాడని అనుకున్నాం, కానీ ప్రస్తుతానికైతే అంత కనెక్షన్ అయితే రాలేదు. కొంచెం దూరం దూరంగానే ఒంటరిగా తిరుగుతుండు. మరి చూద్దాం ఏం జరుగుతుందో. ఆదిత్య ఓం గారు అయితే ఆ టాస్క్లో అయితే రెచ్చిపోతురు. నిన్న జరిగినటువంటి టాస్క్లో రోల్ బేబీ రోల్లో ఆ ఫైవ్ మినిట్స్ టైం అంటే వన్ మినిట్లోనే ఇంతవరకు బిగ్ బాస్ చరిత్రలోనే ఎవ్వరూ అంత తక్కువ టైంలో టాస్క్ని కంప్లీట్ చేయలేదంట. ఆదిత్య ఓం గారు ఆ రోల్ బేబీ రోల్ టాస్క్ని వన్ మినిట్లో కంప్లీట్ చేసేసిండు. ఈరోజు చూస్తే ఇవాళ morning colour colour which colour do you want అనే కలర్, ఈ టాస్క్ ఫన్నీ టాస్క్ ఇది. ఇది ఏంది వైల్డ్ కార్డ్ ఎంట్రీని ఆపడం ఇట్లాంటిది కాదు, జనరల్గా ఫన్నీ కోసం పెట్టిన టాస్క్ ఇది. ఆ, ఈ టాస్క్లో ఎవరైతే గెలు ఏ క్లాన్ అయితే గెలుస్తుందో ఆ క్లాన్కి చిన్న ట్రీట్ ఇస్తానైతే బిగ్ బాస్ చెప్తాడు ఎర్లీ మార్నింగ్. ఆ టాస్క్లో భాగంగా కూడా ఆ, ఆదిత్య గారు కరెక్ట్ బాగా పర్ఫామ్ చేశారు, చాలా ఫాస్ట్గా చేసి దాంట్లో కూడా అతను వంతుగా అతను గెలుచుకున్నాడు. కానీ ఫైనల్గా చూస్తే ఈ colour colour which colour do you want అనే ఈ ఆ, ఈ ట్రీటీ టాస్క్లో కాంతారా క్లాన్ గెలుచుకుంటుంది. ఇది ఫ్రెండ్స్ ఇప్పటివరకు ఉన్న విశేషాలు. మరికొన్ని అప్డేట్స్తో మళ్ళీ మీ ముందుకి మరో వీడియోతో వస్తా. నా వీడియోస్ కనుక మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.